రెండు సినిమాలు హిట్ అయితే నాలుగు సినిమాలు ఎప్పుడు రిలీజ్ అయినాయో కూడా తెలియనటువంటి హీరోలు చాలామంది ఉన్నారు తెలుగు ఇండస్ట్రీలో. వాళ్ళు సాయి ధరమ్ తేజ్ ఒకడు. ఎప్పుడో అమావాస్య పౌర్ణమికి ఒక సినిమా హిట్ అయినట్టు అదే సుప్రీం అనే సినిమా హిట్ అయింది. ఆ తర్వాత తెక్క అనే సినిమా నేను కూడా వేసే ఆ సినిమా నాకు అతను కూడా నష్టం ఉంది. ఆ సినిమా అంత దారుణమైన ఫ్లాప్. ఆ తర్వాత ఎన్ని ఫ్లాప్లు వచ్చినా మనోడి సినిమాలు నేను చూడటమే మానేసా. ఆ మనోడి సినిమాలు ఎప్పుడు వస్తున్నాయో ఎప్పుడు పోతున్నాయో అసలు ఎప్పుడు హిట్లు కొట్టాడో కూడా తెలియదు. ఇప్పుడు రాజకీయంగా మనోడికి ఏదైనా పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమ ఉంటే ఆయన కోసం పని చేసుకుంటా పూర్తి స్థాయిలో విధి విధానాలు చేసుకుంటూ చేయొచ్చు అభిమానంతో. ఇక ఆ పరిజ్ఞానం అనేది విమర్శలు అనేవి ఎలా ఉండాలంటే అవగాహనతో చేయాలి. కానీ ఇక్కడ సాయి ధరమ్ తేజ్ విషయానికి వస్తే అసలు అవగాహన అనేది ఉండదు. ఎవరేం మాట్లాడుతూ నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు, సరే నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు, నువ్వు తెలంగాణ నుంచి మాట్లాడుతున్నావు. నీకు వచ్చి ఆంధ్రాలో ఏ జీవోలు ఎప్పుడు వచ్చినాయి, ఏ జీవో ఎప్పుడు అమలు మొదలైంది, లేకపోతే ఏ జీవో ఎలా ముందుకెళ్తుంది, అసలు పరిపాలన ఎలా ఉంది, ఎంతమంది సపోర్ట్ చేస్తారు, ఎంతమంది అపోజ్ చేస్తారు, ఏం జరుగుతుందని అట్లా చెప్తే బాగుంటుంది. కదా. దుష్ప్రచారమే. ఎవడో ఒకటి పోస్ట్ పెడితే దాన్ని ఫాలో అయిపోయి నువ్వు కూడా మాట్లాడటం, నువ్వు చెప్పే సినిమాల్లో రిపబ్లిక్ అనే సినిమాల్లో నీతి వాక్యాలు చెప్పడం, అది అట్టయింది ఇది ఇట్టయింది, మీరు అట్ట చేయాలి ఇట్ట చేయాలని. బయట ఏమో నీలాంటి వాడు చాలా దారుణంగా తయారవుతూ ఉంటారు. బుర్ర తక్కువ ఆలోచనలు నీకు వస్తాయి సాయి ధరమ్ తేజ్ గారు, ఉపయోగం ఏముంది? ఎందుకంటే ఎగ్గు పఫ్ఫులకి తిని మీ అందరు తినేవాళ్ళు ఐదు అని మాట అంటే ఎగ్గు పఫ్ఫులు అసలు 3 కోట్లు అయితే ఒకసారి జీవో చూపించమను, ఎక్కడ డబ్బులు రిలీజ్ అయినాయి? గవర్నమెంట్కి ఏదైతే ప్రతి అంశంలో ప్రతి రూపాయి కూడా పద్దు అనేది ఉంటుంది. ఆ పద్దులో ఇదిగో ఇది ఈ జీవో ద్వారా ఇంతమంది ఎంత ఎగ్గు పఫ్ఫులు తిన్నారు అని చూపించండి. సినిమాల్లో నీతి వాక్యాలు చెప్పడం మాత్రం తెలుసు. ఒక ప్రభుత్వం ఇలా నడవాలి, ఒకరి మీద దుష్ప్రచారం అలా చేయకూడదు, ఒక అమ్మాయికి మనం రక్షణగా ఉండాలి, ఇంకొక అమ్మాయిని మనం కాపాడాలి. అసలు సినిమాల్లో ఎక్కడ లేని నీతి వాక్యాలన్నీ వచ్చేస్తాయి. బయటకు వచ్చి అట్లాంటివి ఉండవు. బంధుప్రీతి ఇదే ముఖ్యం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద నీకు బంధుప్రీతి ఉండొచ్చు, because ఆయన మీ మామయ్య కావచ్చు, ఆ బంధుప్రీతి నీకు ఉండొచ్చు. అంతేగాని ఆ బంధుప్రీతి చోట జనాలకి నష్టపోయే మాటలు, జనాలకి అర్థం పర్థం లేని విమర్శలన్నీ చేసుకుంటూ నువ్వు పిచ్చోడు అవుతూ జనాలు పిచ్చోళ్ళు చేయటం ఎందుకు? రాజకీయాల్లో ఒకటి కావాలబ్బా, బంధుప్రీతి అవసరం లేదంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో చేయగలడు. నీకు ఇప్పుడు బంధుప్రీతి అనేది పెరిగింది. నీ బంధుప్రీతితోటి నువ్వు ఇంకా రాజకీయంగా 10 మంది అట్రాక్ట్ చేయాలి, 10 మందికి చెప్పాలనే ఇట్లాంటి మాటలతోటి ఇంకో సెక్షన్ ఆఫ్ పీపుల్ నువ్వు నష్టపరిచేలా తయారయ్యావు. ఏపీని సేఫ్ హ్యాండ్స్ అన్నావు. ఆ సేఫ్ హ్యాండ్స్ అనేది ఎక్కడ పోయింది? ముచ్చుమర్రి అమ్మాయి ఘటన ఎక్కడ పోయింది? నువ్వు స్పందించావా? ఎవడో ఒక యూట్యూబ్లో వాడు ఏదో కామెడీ చేశాడు, పిచ్చి నాయాలు ఐదు అని చెప్పి వాడిని అరెస్ట్ చేయించావు. బయట మాత్రం ఒక్కరికైనా కానీ ఇది ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు ఈ ఇష్యూ ఇది అని చెప్పి దీన్ని పూర్తి స్థాయిలో మీరు జాగ్రత్త చేయండి అని చెప్పి ఒకసారి ట్యాగ్ చేసావా చంద్రబాబు నాయుడు గారికో పవన్ కళ్యాణ్ గారికో లేదా ఈ ఏపీ గవర్నమెంట్కి ఏదైనా? ఎన్ని ఇష్యూస్ జరగాల, ఎంతమంది అమ్మాయిల మీద రేపులు జరుగుతుంది? వినకొండ రషీద్ హత్య జరిగింది. AP in safe hands అని ఎట్లా అంటావు? నడి రోడ్లో హత్యలు జరుగుతుంటే ఎవడైనా ఎప్పుడైనా నువ్వు స్పందించావా? అంటే నువ్వు చచ్చిపోయినా పర్లా, ఇంకోటి ఇంకోటి జరిగినా పర్లా, పవన్ కళ్యాణ్ గెలిచాడు, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. ఏం సాధించాడు ఈ 3 నెలలు?
ఈ 3 నెలల కాలంలో పవన్ కళ్యాణ్ రోడ్ మ్యాప్ ఏంటి, పవన్ కళ్యాణ్ ఏం సాధించాలనుకుంటున్నాడు, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రానికి ఏ రకంగా ఉపయోగపడాలనుకుంటున్నాడు, ఏదైనా ఒక్కటైనా అసలు ఏమీ లేదు. ఇచ్చిన హామీలు అమలు చేయడానికి లేదు, ఇంకోటి ఇంకోటి లేదు. ఏమన్నా అంటే వైసీపీ వాళ్ళు చేసిపోయారు, వైసీపీ వాళ్ళు చేసిపోయారు. వాళ్ళు చేయలేదని నీకు ఇచ్చారు అవకాశం, నువ్వేం చేసావు? టైం 3 నెలలు అయిపోయిందిగా. 3 నెలలు కాలం అంటే 100 రోజుల కాలం అంటే పెద్ద పెద్ద కాలమే. 1-2 రోజులు అంటే ఎమ్మటే ఎవరైనా ఎమ్మటే విమర్శలు చేయలేరు. Because ఎందుకంటే అలవాటు పడాలి, గవర్నమెంట్ తీరుతెన్నులు ఏంటి ఐదని. కనీసం అమలు చేయకపోయినా రోడ్ మ్యాప్ ఏంటిది, ఒక స్ట్రక్చర్ అనేది ఉంటుంది కదా. నీ స్ట్రక్చర్ ఏంటిది, గవర్నమెంట్ స్ట్రక్చర్ ఏంటిది, ఇట్లా ముందుకెళ్దాం అనుకుంటున్నాం, ఇట్లా ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇట్లా ఇట్లా జనాలకు అర్థమైతే చెప్పాలి కదా. అదేం లేదు. కానీ ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అంటే ఎట్లా సేఫ్ హ్యాండ్స్ అయినా అర్థం కాదు. ఆ అర్థమేం చెప్పు. ఆ ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అంటే అర్థం చెప్పండి, ఇంగ్లీష్లో చెప్పడం కాదు, నీకు తెలిసిన భాషలో చెప్పడం కాదు. అసలు ఏం జరుగుతుందో ఐదని పవన్ కళ్యాణ్ దగ్గర తెలుసుకుని నువ్వన్నా చెప్పు. నాకు తెలిసి రానున్న ఈ 5 ఏళ్ళలో ఆ నిమ్మల రామానాయుడు ఎంత ట్రోల్ అవుతాడో సాయి ధరమ్ తేజ్ కూడా అంతే ట్రోల్ అవుతాడు. ఎందుకంటే ఎవరు పెట్టిన అతి ట్వీట్ అంతా పెట్టాడు కాబట్టి ఆ రోజు ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అని ప్రతి అంశాన్ని ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ ఏదిరా బాబు అని నిన్నే అడుగుతారు, నిన్నే అడుగుతారు. ప్రతి ఓడు హీరోనే, ఏది పడితే అది మాట్లాడేస్తాం. మనం ఎక్కడి నుంచి మాట్లాడతాం తెలియదు. మీ పవన్ కళ్యాణ్ గారు గత 5 ఏళ్ళు ఎక్కడి నుంచి వచ్చాడు? తెలంగాణలో ఎక్కడి నుంచి వచ్చి మాట్లాడాడు? వారం వారం వచ్చి వీకెండ్ పాలిటిక్స్ చేసుకుంటూ వచ్చి 2 మాటలు చెప్పి మళ్ళీ తెలంగాణలో వెళ్ళిపోయి సినిమాలు చేసుకుంటూ వస్తా పోతా వస్తా పోతా వస్తా పోతా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసుకుంటూ 10 మందిని నాశనం చేసే విధంగా 10 మందిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్ళాడు. ఏనాడైనా కనీసం ఈరోజు బళ్ళు ఎలా నడుస్తున్నాయని ఎవరైనా చూసారా? వైద్య వ్యవస్థ ఎలా నడుస్తుంది చూసావు? ఎంతమంది పిల్లోళ్ళు అల్లాడిపోతా ఉన్నారు? మాకు సకాలంలో మధ్యాహ్న భోజనం అన్నం సరిగ్గా లేదు ఐదని వైద్య వ్యవస్థలు ఎంతమంది బాధపడిపోతున్నారు? హాస్పిటల్ ఎలా ఉన్నాయి? ఆరోగ్యశ్రీ వీళ్ళు ఏదో బీమా అంటున్నారు, దాని గురించి ఏంటి ఐదు అని చెప్పి ఏం మామయ్య ఇదేం పరిస్థితి అని అడిగావా? ఏమీ లేదు. ప్రతి ఒక్కడు వస్తాం. మధ్యలో ఈ అల్లు అర్జున్ ఫ్యాన్ ఒకటి పెట్టాడు, మామూలు కౌంటర్ కాదు.